ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చావే చావే పరిష్కారం అనుకున్నాను. మన కుటుంబం రోడ్డున పడకుండా కూడా కాపాడింది.
స స ప ప ప గ మ మ గ రే రే గ రే రే గ ప మ.
ఆ కడుపు కోతను దూరం చేసిన నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనమ్మా?
అత్తయ్య, ఇదంతా నా బాధ్యత అవుతుంది గాని సాయం ఎలా అవుతుంది చెప్పండి? ధనరాజ్ గారి కోడల్ని, అంతకంటే ముందు ఈయనకి భార్యని.
వదలండి! పిచ్చి పట్టిందా మీకు? మనలో మనం కొట్టుకు చేస్తే మన పగ ప్లాన్లు వాళ్ళకు తెలిసిపోతాయి. అప్పుడు వాళ్ళ పతనం మనం చూడాలనుకోవడం కాదు, వాళ్లే మన పతనాన్ని చూస్తారు. ఆ మాత్రం బుద్ధి లేదా మీకు?
మాకు బుద్ధి లేకపోవడం కాదు, నీకే బుర్ర లేదో. నేను కొట్టుకోవడం కాదు, ముందు నిన్ను చంపేయాలి. అవును, ఒక మాట మాట్లాడే ముందు, ఒక పని చేసే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. వాడిని అంత దూరం తీసుకెళ్ళావు, తోసి చంపేయకుండా వచ్చి క్షణంలో మిస్ అయింది, బట్టల నిండా బురదంటిందని కథలు చెప్తున్నా. వాడు పోతే ఏంటి, కంపెనీ పోతే ఏంటి, రెండు ఒకటే కదా. అంత మంచి అవకాశం వచ్చినప్పుడు వాడుకోకుండా తప్పు చేసింది నువ్వు, మరి మమ్మల్ని అంటావేంటి?
ఎందుకంటే ఇంత మంచి ఛాన్స్ మిస్ అవ్వడానికి ప్రధాన కారణం నువ్వే కాబట్టి. అవును, దాన్ని మౌనంగా ప్రేమిస్తున్నాను, దానికోసం మూగంగా రోధిస్తున్నాను అని కబుర్లు చెప్పడం తప్ప దాన్ని దక్కించుకోవడం కోసం ఏమైనా చేసావా నువ్వు? నీకది కావాలనుకున్నప్పుడు దాని వెంట పడాలి, దాని కంట పడాలి, ఏదో కొట్టేసి దాన్ని నీ ఒళ్ళో పడేలా చేసుకోవాలి. అదే గనక నువ్వు చేసుంటే ఈ రోజు వాడు పోయి ఉండేవాడు కదా. ప్రేమించేవాడు ప్రతి క్షణం ఒక కంట కనిపెడుతూ ఉంటాడు. కానీ నువ్వు అది ఏ క్షణం ఏం చేస్తుందో కూడా నీకు తెలీదు. కనీసం దాన్ని ఆఫీస్ వరకు వెళ్లకుండా ఆపుంటే ఈ పాటికి మనం పండగ చేసుకునేవాళ్ళం. తప్పులన్నీ నీ వైపు పెట్టుకుని నన్నంటావేంటి?
వాళ్ళందరూ పోతే ఆటోమేటిక్గా మీనాక్షి నా సొంతం అవుతుందిలే అని చాలా లైట్ తీసుకున్నాను. అది ఎంత పొరపాటో ఇప్పుడే అర్థమైంది. ఈ క్షణం నుంచి మీనాక్షి మీద ఫుల్ ఫోకస్ చేస్తాను. బలపడుతున్న వాళ్ళ బంధానికి బ్రేక్ వేస్తాను.
ఏమండి, భోజనం
ఇప్పుడు వద్దు,
ఆకలిగా లేదా?
టైం లేదు.
చేతికి వాచే ఉందిగా, చూసుకోండి.
దానికి కాదు, తినడానికి టైం లేదు అంటున్నాను.
ఖాళీగానే ఉన్నారు కదా.
లేదు, ఫుల్ హ్యాపీగా ఉన్నాను. మన కంపెనీకి ఇప్పటికే ముప్పై కోట్ల లాభం.
ఏమండి, తినొచ్చాక కంటిన్యూ చేదుర్లేండి, రండి.
వద్దు, ఆనందం వచ్చినప్పుడే ఎంజాయ్ చేయాలి. లేట్ అయితే ఆ కిక్కే ఉండదు.
ఏమండి, వస్తున్నారా లేదా?
నో, రాను.
నా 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 నా. హా, ఈ మధ్య అబ్బాయి జ్యూస్ పార్టీకి అస్సలు పిలవట్లేదు. కొంపదీసి ఒకటే లాగించేస్తున్నాడా? కనకం కనకం కనకం, ఒకసారి వెళ్ళారా? రా
ఏంటండి
అటు చూడు.
బుద్ధుందా మీకు? అలాంటివన్నీ చూడొచ్చా?
నువ్వు ఇట్రా. నేను చూడమంది బుద్ధి లేక కాదు, నువ్వు బుద్ధి తెచ్చుకుంటావని.
అంటే
భార్యాభర్తల సంబంధం గురించి డాక్టర్ మోహన్ బాబు గారు ఏమన్నారో తెలుసా?
నాతో ఏమనలేదు.
నాతో కూడా ఏమనలేదు, కానీ కౌంటర్ లాపి డైలాగ్ విను. The relationship between wife and husband is should be like fish and water, but it should not like fish and fisherman. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న చదువులు గ్రామర్ తప్పులుంటే క్షమించు.
ఈ డైలాగ్ని నా చిన్నప్పటి నుంచి ఎప్పుడూ వింటూనే ఉన్నాను, గాని ముందు మీ బాధేంటో చెప్పండి.
వస్తున్నా, అక్కడికే వస్తున్నా. మన మీనాక్షి వ్యాపారంలో నష్టం వస్తుంటే తెలివితో నిలబెట్టింది. అబ్బాయి పడిపోబోతుంటే కష్టపడి పట్టుకుని ఆపింది. భార్య అంటే అలా ఉండాలి. కానీ నువ్వు మాత్రం కౌంటర్లు వేయడం, కామెడీలు చేయడం తప్ప ఏనాడైనా అలా చేసావా?
తింటం పడుకోవడం తప్ప తమరేం చేశారు వ్యాపారంలో నష్టం వస్తే నిలబెట్టడానికి?
సరే సరే, ఆ పార్ట్ వదిలేసాయి. నన్ను ఎప్పుడైనా అలా పట్టుకున్నావా?
మీరెప్పుడైనా అలా పడ్డారా?
ఇప్పుడు పడతాను కదా.
మీకు పిచ్చి బాగా ముదిరి ఆ ముందున్న వెంట్రుకలకు వచ్చినట్టుంది, చూసుకోండి.
ఓయ్, ఫ్లూటు జింక ముందు, మొగుడు ముందు కాదు.
ఇప్పుడేంటి అలా పట్టుకోవాలి అంతేనా?
ఎస్, అలాంటి స్టిల్లులు మాలో నువ్వు చూసుకోవాలని మనసు తెగ ఉవ్విళ్ళూరుచున్నది.
మీరు మీ ఎదో చాదస్తం. సరే రండి,
నేను డ్యాన్స్ చేసుకుంటూ వచ్చి ఇలా పడిపోతాను, నువ్వు ఇలా పట్టుకోవాలి, ఓకేనా?
ముందు మీరు రండి.
ముందు ఒక రిహార్సల్ చూద్దాం, ఓకే? నేను డ్యాన్స్ చేసుకుంటూ వచ్చి ఇలా వస్తాను, అప్పుడు నువ్వు ఇలా పట్టుకోవాలి. గుర్తుపెట్టుకో, నీ బాడీ పొజిషన్ ఇలా ఉండాలి and left leg should be up. ఇది పొజిషన్, ఓకేనా? నీ ఎక్స్ప్రెషన్ చూస్తే నీకేం అర్థం కాలేదని అర్థమైంది. ఒక మాట చూద్దాం, ఓకే?
అమ్మా అమ్మా, అదేంటి పట్టుకోలేదు?
అంటే మీరు రిహార్సల్ అన్నారు కదా అని.
రిహార్సల్ అయితే పట్టుకోవా? పట్టుకోవా?
ఇప్పుడు పట్టుకుంటానండి.
పట్టుకుంటావు కదా, మళ్ళీ చెప్పాలా? క్లారిటీ ఉందా?
అర్థమైంది, సినిమా కంటే ట్రైలర్ ఎక్కువగా ఉంది.
Ready take.
కనకం.
అమ్మా అమ్మా,
అయ్యయ్యో, ఏంటండి అలా పడిపోయారు?
పర్లేదే, నువ్వే వదిలేస్తావు.
సారీ అండి, అక్క పిలుస్తాను.
పిలిస్తే వదిలేస్తావా?
దీన్ని బట్టి మీకేమర్థమైంది?
నీకు పట్టుకోవడం రాదని.
కాదండి, ఎవరైనా సరే పొరపాటున జారి పడిపోతుంటే పట్టుకుంటారు గాని అలా కాకుండా ఇలా ఆర్డర్ వేసి పట్టుకోమంటే మాత్రం నడుములు జారిపోతాయి అని.
గెలికి మళ్ళీ తన్నించుకోవడం అంటే ఇదే. అబ్బా అమ్మా, ఓ అబ్బో.
భార్య అంటే ఇదిరా, ఇలా ఉండాలిరా. మగాడి విజయం వెనక ఉండడం కాదురా, పక్కనే ఉండాలి. ఇలా నీ భార్యలా.
అది ఈ ఇంటి దేవత, ఈ కాలంలో పుట్టిన సీతాదేవా. ఉండండ్రా, అందరూ అదే భ్రమల్లో ఉండండి. కాసేపట్లో ఈ సీత కూడా లంకాయాత్రకు బయలుదేరుద్ది. అప్పుడు అందరూ కలిసి కన్నీటి యాత్రను కంటిన్యూ చేద్దురుగాని. గుడ్ మార్నింగ్ పెద్ద ఆంటీ, కాఫీ తీసుకోండి.
Thank you. అవును నర్సు, నిన్నంతా కనిపించలేదు, ఎక్కడికెళ్ళావు?
ఆ
అసలు నువ్వెంత మిస్ అయ్యావో తెలుసా? ఈ ఇంట్లో ఒకేసారి పది పండగలు కలిసొచ్చినంత ఆనందం వేసింది.
ఓ అవునా, ఏంట ఆంటీ అంత ఆనందం? సడన్ గా అంత గొప్ప విషయం ఏం జరిగింది?
విషయం కాదు, అద్భుతం జరిగింది. కష్టాల్లో పడబోతున్న కంపెనీని నా కోడలు తన తెలివితేటలతో నిలబెట్టింది.
నా కన్నయ్య చాలా అదృష్టవంతుడు. వాడు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడో గాని మీనాక్షి లాంటి మంచి అమ్మాయి వాడికి భారీగా దొరికింది. నమ్మకం వచ్చేసింది. నిన్నటితో పూర్తిగా ధైర్యం వచ్చేసింది. ఏ చిన్న మాటకి పట్టింపు రాకుండా వాళ్ళిద్దరూ జీవితాంతం సంతోషంగా ఉంటారని.
గోంగూర కట్టింగ్ కాదు చెప్తాం. అవును పెద్ద ఆంటీ, ఉంటారు, తప్పకుండా ఉంటారు. వాళ్ళ మధ్య ఓ పాప బాబో ఉంటే ఇంకా సంతోషంగా ఉంటారు, ఇంకా ఇంకా బాగుంటారు.
దాంది ఉందిలేవే, అది కూడా జరుగుతుంది కదా తొందరలో.
జరుగుతుంది జరుగు కలుసుంటే కదా.
ఏయ్, ఏమన్నావు?
అయ్యో నేనేమనలేదు ఆంటీ.
ఏయ్, నువ్వేదో అన్నావు, సరిగ్గా వినపడి వినపడనట్టుగా అన్నావు. చెప్పు, మర్యాదగా ఏమన్నావో చెప్పు,
అంటే అది
గొడక్కూడా చెప్పు.
అదే పెద్ద ఆంటీ, వాళ్ళిద్దరినీ చూస్తే ఎప్పుడూ అలా అనిపించలేదు. ఇంతకాలం అయ్యింది, వాళ్ళు సరిగ్గా మాట్లాడుకున్నట్టు కూడా కనిపించలేదు. వాళ్ళిద్దరి మధ్య ఏముందో ఏం జరిగిందో తెలీదు. మంచం మీద ఒకరు, చాప మీద ఒకరు పడుకుంటున్నారు ఆంటీ. ఆయన నర్స్ని ఇవన్నీ నాకెందుకులేండి
ఏయ్, నువ్వు చెప్పేది నిజమా? నిజమా?
ఆంటీ. మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి ఈ విషయం నేను చెప్పానని మాత్రం చెప్పకండి. ఉద్యోగం పోతే రోడ్డును పడిపోతాను. Please aunty, please.
ఏయ్, ఇవన్నీ నీకెలా తెలుసు? ఎలా తెలుసో చెప్పు.
భలే వాళ్ళు ఆంటీ, మీ ఇంట్లోనే ఉంటున్నాను. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా నేనే కదా చూసేది. ఎవరి గదుల్లోకైనా సరే స్వతంత్రంగా వెళ్ళగలిగేది నేనే కదా ఆంటీ. మరి నాకు తెలియకుండా ఎలా ఉంటుందా ఆంటీ? ఆంటీ చెప్పాను కదా, దయచేసి నా పేరు చెప్పకండి ప్లీజ్. అయినా ఏం కాదులేండి ఆంటీ, కంగారు పడాల్సిన పనే లేదు. ఏదన్నా చిన్న చితక ఉన్నా సర్దుకుపోతారులేండి, కలుస్తారులేండి.
పెద్దాంటీ, మీకు అసలే ఆరోగ్యం ఏం బాగోదు. ఇలాంటివన్నీ మనసులో పెట్టుకుని దయచేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. సర్దుకుంటాయి ఆంటీ, అన్నీ సర్దుకుంటాయి. మీరు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి. మంచం మీద ఒకరు, చాప మీద ఒకరు పడుకుంటున్నారు ఆంటీ.
అక్కా, అక్కా, ఏంటిది? బ్యాగ్ సర్దుకొని బయలుదేరావు? అక్కా, ఏమైంది? అడుగుతుంటే చెప్పవేంటి? ఏమైందక్కా? ఎక్కడికి వెళ్తున్నావు? అక్క అడుగుతోంది నిన్నే, ఏమైందని అడుగుతుంటే చెప్పవేంటి? టెన్షన్తో పిచ్చెక్కిపోతోంది. అసలు ఎక్కడికి వెళ్తున్నావు?
తప్పుకో, అడ్డులే.
అక్క ఆగు. క్రిష్, మీనాక్షి,
తప్పుకో అప్పు, తప్పుకోమంటున్నానా?
ఏమైందత్తయ్య, ఎందుకు అలా అరుస్తున్నారు?
నన్ను వెళ్ళని.
రే క్రిష్, క్రిష్ రా.
అపర్ణ, నేను వెళ్ళాలి.
మామ్, మామ్ ఏమైంది మామ్?
సువర్ణ, సువర్ణ ఇంట్లోంచి వెళ్ళిపోతుందిరా.
ఒక్కడే రావటం, ఒక్కడే పోవటం, నడుమై నాటకం ఎందుకో. అబ్బబ్బబ్బబ్బా, క్యా సీన్ హై. మనం పెట్టిన మంట మామూలుగా కాదు, మంటకే మంట పుట్టే రేంజ్లో అంటుకుంది. ఈ సీన్ని కళ్ళారా చూసి పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేద్దాం.
స్వర్ణ, ఏమైంది నీకు? ఇంట్లో నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి? ఏం జరిగింది? మా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా? తెలియక నిన్నేమైనా బాధ పెట్టామా? చెప్పు స్వర్ణ.
చెప్పండి పెద్దత్తయ్య, ఎందుకింత కోపంగా ఉన్నారు? ఇలా ఎందుకు ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు? మీ కోపానికి కారణం ఏంటి? ఏమైంది పెద్దత్తయ్య?
మోసం చేశారు.
మీరందరూ కలిసి నన్ను మోసం చేశారు. అబద్ధాలతో మాయ చేసి నన్ను పిచ్చిదాన్ని చేసి పడేశారు.
స్వర్ణ, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు మాకేం అర్థం కావడం లేదు. అయినా మేము నిన్ను మోసం చేయడం ఏంటి, పిచ్చిదాన్ని చేయడం ఏంటి స్వర్ణ? వింటేనే బాధ అనిపిస్తుంది తెలుసా?
లేదా చెయ్యలేదా? మీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి, నన్ను వెర్రిదాన్ని చెయ్యలేదా?
ఏ విషయం గురించి పెద్దత్త మీరు మాట్లాడేది?
అసలు మీరిద్దరూ భార్యాభర్తలేనా?
అదేంటి స్వర్ణ సడన్గా అలా అడుగుతున్నావేంటి?
అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు. మీరిద్దరూ ఇష్టపడే పెళ్లి చేసుకున్నారా, లేకపోతే గుళ్ళో ఏమన్నా బలవంతంగా తాళి కట్టావా? ఏ అప్పో, మాట్లాడవే. వీళ్ళిద్దరికి ఇష్టం లేకుండా పెళ్లి చేశావా, లేకపోతే నేనొచ్చానని నా ముందే నాటకాలాడుతున్నావా? నిజంగా వీళ్ళిద్దరికీ పెళ్ళయిందా లేదా? మీరిద్దరూ ఒక వారం రోజుల పాటు హనీమూన్కి వెళ్ళి రావాలి. వారసుణ్ణిస్తానని నాకేదైతే మాటిచ్చారో ఆ మాట నిలబెట్టుకుంటానని నాకు ప్రామిస్ చేయాలి. అలా చేస్తేనే నేనుంటాను, లేదంటే ఇప్పుడే వెళ్ళిపోతాను.
ప్రామిస్.
ఇద్దరు ఇద్దరూ చెయ్యాలి.
రా మీనాక్షి, ఇద్దరం ప్రామిస్.